Rasik Gems and Jewellers ఇది పేరు కాదు, ఒక బ్రాండ్. 5 లక్షల మంది జీవితాల్లో మార్పులు తెచ్చిన బ్రాండ్, వేల కుటుంబాల్లో వెలుగులు నింపిన బ్రాండ్. సరైన రత్నం, నాణ్యమైన రత్నం రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్. ఇప్పటి వరకు సాధ్యం కాని ఈ విజయ పరంపర రాసిక్కి మాత్రమే సాధ్యమవడానికి కారణం 50 సంవత్సరాలకు పైగా నాణ్యమైన రత్నాలను అందించడంలో అనుభవం. ఏ రత్నం ఏ కష్టంలో ఉన్నవారికి, ఏ రత్నం ఏ సమస్యల్లో ఉన్నవారికి సరిగ్గా సరిపోతుందని అంచనా వేయగల డాక్టర్ ఎంఎం రజా, డాక్టర్ రోషన్ వంటి అపారమైన పరిజ్ఞానం కలిగిన వ్యక్తులు ఉండటం రాసిక్ జెమ్స్ లో అడుగు పెట్టనంత వరకు అదృష్టం మీకు దూరంగా ఉందనే భావన కలుగుతుంది. రాసిక్ జెమ్స్ లో అడుగు పెట్టనంత వరకు కష్టాల సుడిగుండాలలో కొట్టుకుపోతున్న భయం వెంటాడుతుంది. రాసిక్ జెమ్స్ లో అడుగు పెట్టనంత వరకు సక్సెస్ అనేది ఒక బ్రహ్మ పదార్థంలా కనిపిస్తుంది. ఒక్కసారి రాసిక్ జెమ్స్ లోకి అడుగు పెడితే కష్టాలకి, కన్నీళ్లకి, బాధలకి, భయాలకి ముగింపు పలికి కొత్త జీవితంలోకి అదృష్టపు కాంతులను ఆహ్వానించినట్లే. రత్నం తలరాతని మారుస్తుంది, రత్నం విధిరాతని ఎదురిస్తుంది అని కొన్ని దశాబ్దాలుగా నిరూపిస్తున్న రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ ని ఒక్కసారి సందర్శించండి, సంతోషాలతో వెలిగిపోండి. రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ సంప్రదించవలసిన ఫోన్ నంబర్.
నమస్తే, welcome to special show. మరి ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న కష్టాల్లో మార్పులు తెస్తూ వారి జీవితానికి మంచి ఫలితాలను ఇచ్చేవి జెమ్స్. మరి ఇలాంటి జెమ్స్ రంగంలో 50 ఏళ్లుగా సర్వీస్ అందిస్తూ మరి ప్రతి ఒక్కరి చేత కూడా కింగ్ ఆఫ్ జెమ్స్ అనే పేరుని సార్థకం చేసుకుంటూ రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ అధినేత డాక్టర్ ఎంఎం రజా గారు మనతో పాటు ఉన్నారు. మరి ఈయన కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా వరల్డ్ ఫేమస్ జెమాలజిస్ట్. అంతేకాదండోయ్, ఎవరికైనా హ్యాపీ క్లయింట్స్ ఉంటారు, కానీ 5 లక్షలకు పైగా హ్యాపీ క్లయింట్స్ ని మీరు విన్నారా? బట్ రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ లో 5 lakh above people happy clients ఉన్నారని చాలా గర్వంగా చెప్తూ ఉన్నారు. మరి జెమ్స్ అండ్ జ్యువెలర్స్ కి సంబంధించి ఎలాంటి కొలతలతో అసలు మనం ఒక జెమ్ ని ధరించాలి, ఇలాంటి అన్ని విషయాలు కూడా చాలా స్పష్టంగా క్లారిటీ ఇస్తూ లైఫ్స్ కి ఒక పాజిటివ్ వేని చూపించడంలో ఎప్పుడూ ముందుంటున్నారు. సక్సెస్ రేట్ అలాగే కొనసాగిస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతం డాక్టర్ ఎంఎం రజా గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందామా? నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
అమ్మా నమస్తే. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
Very good.
మీ 5 lakhs people above happy clients ఉన్న హ్యాపీనెస్ మీ ఫేస్ లో తెలిసిపోతుంది మాకు.
తప్పకుండా అండి. ఆ హ్యాపీనెస్ నేను వర్డ్స్లో డిస్క్రైబ్ చేయలేను, మాటలో చెప్పలేను. చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ప్రజల్లో ఉండే సంతోషము వాళ్ళు వచ్చే మాతో షేర్ చేసుకునేది I can't share, అది ఎక్స్ప్రెస్ చేయలేను నేను.
మాటల్లో చెప్పలేనిది.
I can't express that.
yes, డెఫినెట్గా.
And ముఖ్యంగా ఇంకా తెలియచేయడం మా ఫ్రెండ్స్ చెప్తారు నాకు, నీ నోట్లో సరస్వతి ఉందిరా అండ్ నీ హస్తావాసి చాలా బాగుంది కాబట్టి సో ప్రజలకి కూడా మంచి మేలు జరుగుతుందని చెప్పి ఎంతోమంది చెప్తారు ఈ మాట.
<laughs>
So I'm believing that also.
Okay, ఒక పాజిటివ్ వైబ్, పాజిటివ్ ఆరా.
తప్పకుండా మేడం, చాలా హ్యాపీగా ఉంది.
రజా గారు, రత్నాలు అనేప్పటికీ ఎందుకు రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ కి రావాలి? మీ స్పెషాలిటీ ఏంటి?
ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీకి వెళ్తామంటే కొన్ని చూస్తాం కదా ఫ్యాక్టర్స్.
డెఫినెట్గా
ఈ కంపెనీకి విలువ ఉందా లేదా, వీళ్ళు ఇచ్చేది నిజాయితీ ఉందా లేదా, ఇది లాంగ్ లాస్టింగ్ ఉంటుందా లేదా, ఎంతకంటే రేటింగ్ ఉందా లేదా, ఇవన్నీ చూస్తారు కదా జనాలు.
రేటింగ్ డెఫినెట్గా.
ఇప్పుడు అడిగిన ప్రశ్నకి రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ ఎందుకు రావాలి, చాలా రకాలు ఉన్నాయండి రీజన్, కారణాలు. There are so many కారణాలు మీరు రాసిక్ వచ్చేదానికి ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా 5 కారణాలు మీకు షేర్ చేసుకుంటాను. There are 5 factors.
Okay.
Number 1 వచ్చేసి ఫ్యామిలీ లీగసీ, వారసత్వం, తరతరాలుగా వచ్చింది. ముత్తాత గారు, తాతగారు, పెదనాన్న గారు. I'm the 4th generation gemologist in my family, over 30 years of experience. మొదటి తెలియచేయాలంటే 30 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం. నేను చదివింది రత్నాలు. ఏమో చెప్తారు కదా, నా జీవితం అంతా గడిచిందంతా రత్నాలను గడిచింది. ఎవ్రీడే ఒక కొత్త కొత్తగా నేర్చుకొని నేను తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి వచ్చాం. ఈ ఫీల్డ్లో కూడా రావడం ఒక ప్యాషన్తో వచ్చాం, ఇష్టంతో వచ్చాం. ఎనీవే, ఫస్ట్ ఫ్యాక్టర్ వచ్చేసి ఫ్యామిలీ లీగసీ ఉంది, వారసత్వం ఉంది, తరతరాలుగా చేస్తున్నాం కాబట్టి నెంబర్ 1 ఫ్యాక్టర్. జనాలకి ఇది తెలుసుకునే దానికి అందరికి తెలుసు ఈ విషయం, మరి నేను తెలియచేస్తున్నాను అడిగేదానికి నెంబర్ 1 ఫ్యాక్టర్. నెంబర్ 2 వచ్చేసి జెమ్ స్టోన్స్ ఎక్స్పర్టైజ్ అంటారు. That means we have big teams, craftsmanship ఉంది మా దగ్గర, జమ్ కట్టర్ టీం ఉంది మా దగ్గర. కస్టమర్లకు ఏ సైజులో కావాలి, ఎలాంటి షేప్లో కావాలి, ఎలాంటి జెమ్ స్టోన్స్ కావాలి, ఇందులో ముఖ్యంగా వాళ్ళు డిమాండ్ పైన ఉంటుంది కదా, డిమాండ్ అండ్ సప్లై అంటారు కదా, జనాలు ఏ విధంగా అడుగుతారో ఆ విధంగా ఇవ్వడం, ఇది ఒక ఫ్యాక్టర్ ఉంది.
అవును.
అంటే మనము కన్విన్స్ చేయకుండా ఏదైతే కస్టమర్లు కానీ క్లయింట్స్ కానీ అడుగుతారో దాని తగ్గట్టుగా వాళ్ళకి సప్లై చేయడం, పెద్ద టీం ఉంది మన దగ్గర. సో నెంబర్ 2 రీజన్ రాసిక్ జెమ్స్కి వచ్చేదానికి. నెంబర్ థర్డ్ వచ్చేసి పర్సనలైజ్డ్ సర్వీసెస్ అంటారు. That means వ్యక్తిగతంగా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ రత్నం అసలు మీరు ఎందుకు పెట్టుకుంటున్నారు, దీనివల్ల వచ్చే లాభాలు ఏంటి, ఈ రత్నం ఏ దేశంది, దీని కొండ్లి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, దాని గ్రావిటీ, దాని హార్డ్నెస్, ఏ కలరు, దీని విలువ ఎందుకు ఇంత ఉంది అని తెలియచేయడం.
ఓకే.
ఇలాంటి ఎక్కడ లేవు, కానీ రాసిక్లో ట్రాన్స్పరెంట్గా క్లయింట్స్ మేము ముందుకు తెలియచేస్తాము. ఇలాంటి సర్వీస్ కూడా ఉంది. Number third factor. Number fourth వచ్చేసి we have strong hold in international market. That means direct mines to man అంటారు.
ఓకే.
ప్రతి ఒక్క మైన్స్లో ఇప్పుడు టీవీలో కనపడేది డాక్టర్ రోషన్, డాక్టర్ ఎంఎం రాజా ఎదురు కనపడతాము. కానీ మా వెనక పెద్ద టీం ఉంది. మా ఫ్యామిలీలో ఎక్కువ మంది ప్రతి ఒక్క పర్సన్ ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది, ఒక రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఒక పర్సన్ శ్రీలంకన్ మైన్స్లో ఉంటాడు, అక్కడి నుంచి మాకు సఫైర్స్ పంపించడం శ్రీలంకన్ మైన్స్ నుండి. ఒక పర్సన్ ఆఫ్రికన్ మైన్స్లో ఉంటాడు, ఒక పర్సన్ బర్మా మైన్స్లో ఉంటాడు. ఎక్కడెక్కడ రత్నాలు లభ్యం ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, ఒక జాతి రత్నాలు, అక్కడ నుండి ఒక పెద్ద టీం ఉంది.
ఓకే.
అక్కడ నుండి వాళ్ళు తీసుకొని ఎలాంటి మధ్యవర్తి కాకుండా, ఎలాంటి కమిషన్ కాకుండా డైరెక్ట్గా మా రాశికి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో ఇంటర్నేషనల్ మార్కెట్లో పెద్ద స్ట్రాంగ్ హోల్డ్ ఉంది మాకు. సో ఇది this is the fourth factor. Number fifth factor వచ్చేసి ఈ strong relationship with the clients అంటారు. చాలా ఒక బలమైన, ఒక శక్తిమైన ఒక అనుబంధం మాకు క్లయింట్స్తో ఉంది.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రశ్నకి లక్షలాది మంది క్లయింట్స్ ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు నాకు పర్సనల్గా తెలుసుకుంటారు. All are my good friends. మంచి రిలేషన్ ఉంది, మంచి అనుబంధం ఉంది. మా నాన్నగారు ఒక మాట చెప్తారు నాకు ఎప్పుడు కూడా క్లయింట్స్ ఈ స్మైల్కి వాల్యూ ఇవ్వాలి, వాళ్ళు హ్యాపీగా బయటికి వెళ్ళాలి. That is our motto, number one. Number second వచ్చేసి every client you have to think this is my last client. ఈయనకి నేను న్యాయం చేయకపోతే, ఈయనకి నేను సాటిస్ఫాక్షన్ చేయకపోతే మళ్ళీ నేను ఈ పని చేయకూడదు అంటారు ఆయన. సో ఆ విధంగా ఆ క్లయింట్స్తో ఉండేది ఒక strong relationship. This is five factor. ఇంకా చెప్తుంటే టైం చాలదు, కానీ ముఖ్యమైన ఈ ఫైవ్ ఫ్యాక్టర్స్ ప్రేక్షకులు మీకు తెలియజేస్తున్నాను. Number 1 family legacy, number second gem stone expertise, number third వచ్చేసి gem stone personalized, number fourth వచ్చేసి strong hold in international market in mines, number fifth వచ్చేసి strong relationship with the clients, కస్టమర్లు. ఈ ఫైవ్ రీజన్స్ చాలండి రాసికి వచ్చేదానికి.
సూపర్.
ఇక క్లయింట్కి ఏం కావాలి చెప్పండి? ఒక ఫ్యామిలీ అనుభవం ఉంది, ఒక ఫ్యామిలీ ఇచ్చిన విద్య ఉంది, దాంతోపాటు కాలం తగ్గట్టుగా ఒక టెక్నాలజీ ఏ విధంగా పెరుగుతూ ఉంది, మన దగ్గర అడాప్టబిలిటీ ఉంది. తెలియచేయాలంటే అడాప్టబిలిటీ అనేసరికి మేము ఇప్పుడు ఈ కాలం సోషల్ మీడియా కాలం ఉంది, ఇప్పుడు టెక్నాలజీ కాలం పెరిగింది, రకరకాల జెమ్స్లో డూప్లికేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది, కలర్డ్ స్టోన్స్ ఉన్నాయి, హీటెడ్, ట్రీటెడ్, ఇలాంటి డబ్బు కోసము జనాలు ఏదేదో అమ్మేస్తున్నారు.
అవును. అవును. అవును.
సో అందులో కూడా మేము అలాంటి ఒక ల్యాబొరేటరీ, పెద్ద పెద్ద రకరకాల మిషన్స్ పెట్టుకొని ఆ విధంగా కాలం తగ్గట్టుగా మేము జనాలకి, ప్రజలకి మేము సేవలు చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా అందుకే ప్రజలు నమ్ముతున్నారు. ల్యాక్స్ ఆఫ్ పీపుల్. ఇప్పుడు రాసిక్ అనేసరికి ఏదో ఒక చిన్న ప్లేస్ పని చేయట్లేదు. We are in international market, అర్థం చేసుకోవచ్చు. ప్రపంచం వ్యాప్తంగా మీరు విదేశాల్లోని పని చేయాలంటే ఎన్ని ఫ్యాక్టర్స్ అన్ని ఫాలో అవుతేనే జనాలు మాకు నమ్ముతారు, మా పైన ట్రస్ట్ ఉంటుంది.
అవును.
సో ఆ విధంగా రాసిక్కి మీరు రావచ్చు, కానీ రావాల్సిందే.
<laughs>
ఎన్ని ఫ్యాక్టర్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పండి. ఇప్పుడు ఇందుకు చెప్పిందినట్లే ఒక 4 తరాల నుంచి మా కుటుంబంలో వచ్చింది ఇది. ఇంకొకటి, ఇది ఒక ప్యాషన్ కింద చేస్తున్నాము. ఏదో దీనిలో డబ్బు చేయాలి, సంపాదన చేయాలి అలాంటి ఆలోచన ఏమీ లేదు. సో ఆ విధంగా చేస్తున్నాం కాబట్టి రాశికి మీరు ఎంచుకోవచ్చు. We report, you decide.
Super
ప్రేక్షకులు, మేము రిపోర్ట్ ఇస్తున్నాము, మీరు డిసైడ్ చేయవచ్చు who is the best in market అని చెప్పి.
సూపర్. రజా గారు, నిజంగానే మీరు అన్నట్టు మార్కెట్లో నంబర్ ఆఫ్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్కి సంబంధించి ఇప్పుడు మీరు అన్నారు ట్రీటెడ్ ఉంటాయి, లేకపోతే ఇలాంటివన్నీ, అంటే వీటి టెక్నాలజీ అంటే టెక్నికల్ వర్డ్స్ మాకు తెలియకపోవచ్చు, మీరు అందులో ఉన్నారు కాబట్టి మీకు తెలుస్తుంది ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది చూడగానే మీరు కొన్ని చెప్పేస్తారు.
ఆ విధంగా ఉంటుంది.
బట్ చాలా మార్కెట్లో ఇప్పుడున్న ఇది మనం ఎంత జెన్యున్గా ముందుకు వెళ్తున్నా మనకి జరిగే మంచి కంటే కూడా ఓకే ఎవరో ఏదో ఒక సజెషన్ ఇచ్చారు, ఒక వజ్రమో ఒక వైడూర్యమో లేకపోతే ఒక రత్నమో పెట్టుకోవాలి అని అన్నప్పుడు, సో మనకున్న ఫైనాన్షియల్ ఇది కాదు అని అనుకున్నప్పుడు ఎవరైనా తక్కువ చీప్కి ఇచ్చేస్తున్నారు, మా దగ్గర మీకు ఇంత తక్కువకే ఇస్తున్నాం అని చెప్పి ప్రలోభ పెట్టే నంబర్ ఆఫ్ వచ్చాయి. వీటన్నింటిని కూడా తట్టుకొని మార్కెట్లో మీరు ఇప్పుడు నిలబడగలుగుతున్నారు రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ అంటే రీజన్ ఏంటి?
మీరు అడిగిన ప్రశ్నకి ఎవరైనా తక్కువలో ఇస్తున్నారు అని అలా ఉన్నదు. గోల్డ్ అంటారు కదా, గోల్డ్ రేట్ ఫిక్స్ ఉంది కదా మార్కెట్లో, ఎక్కడైనా వెళ్ళినా కూడా. ఎవరైనా తక్కువకి ఇస్తున్నారంటే లేకపోతే ఏదో గోల్డ్లో తేడా ఉంది, ఏదో కొంచెం ప్యూరిటీ తగ్గిందని కదా అర్థం. So as a same manner జెమ్స్లో కూడా there 4 C's పైన డిపెండ్ ఉంటుంది. 4 ఫ్యాక్టర్స్ అంటే colour, clarity, cutting, carat, 4 C's అంటారు. ఈ జెమ్స్ పైన ఒక రేటు ఒక మేము దాంట్లో డిసైడ్ చేయాలి, దానికి మేము క్లయింట్స్కి ఇవ్వాలి అంటే ఈ 4 C's పైన ఉంటుంది. ఒక సి ఏమన్నా తక్కువ ఉంటే దాని విలువ తగ్గిపోతుంది.
ఓకే.
ఇలాంటి ఫ్యాక్టర్స్లో మీరు అడిగిన ప్రశ్నకి మేము మంచి రత్నాలు కూడా ఇందుకు చెప్పాను కదా స్టార్టింగ్లో, డైరెక్ట్ మైన్స్ టు మ్యాన్ అంటే ఎలాంటి మధ్యవర్తి లేకుండా అక్కడిని తీసుకుని వచ్చేసి చాలా తక్కువ ధరలో వాళ్ళకి ఇవ్వడం. సో ఆ విధంగా ఇస్తున్నాం కాబట్టి మార్కెట్లో నెంబర్ 1 నిలబడ్డాం మేము, నెంబర్ 1. నెంబర్ సెకండ్, రత్నాల్లో we have laboratory, gemstone testing laboratory మా దగ్గర ఉంది. I'm chief gemologist of the company, నేను సొంతంగా పెట్టిస్తాను. కానీ కొంతమంది ఉంటారు, సార్ మీ రత్నంకి మీ సర్టిఫికేట్ ఇస్తే మేము how can we believe sir, we know మీ పైన నమ్మకం ఉంది కానీ మాకు వేరే కూడా కావాలని చెప్పి. సో అలాంటి వాళ్ళకి మేము ఐజీఐ సర్టిఫికేట్ కానీ ఐడియల్ ఇంటర్నేషనల్ డైమండ్ ల్యాబొరేటరీ అని చెప్పి దుబాయ్లో చాలా వరల్డ్ వైడ్ ఫేమస్ అది.
అలాంటి only stone gem testing stone కోసం they are charging 10,000 rupees Indian rupee ఒక సర్టిఫికేట్ కోసం. అలాంటివి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అవసరం ఉందంటే ఈ కాలంలో టెక్నాలజీ పెరిగింది కాబట్టి డూప్లికేట్స్ ప్రతి దాంట్లో ఉన్నాయి. కరెన్సీ నోట్ డూప్లికేట్స్ ఉన్నాయి, ప్రతి బ్రాండ్కి కూడా డూప్లికేట్ ఉంది కదా. ఎందుకు ఉంది? దానికి విలువ ఉంది కాబట్టి ప్రజలు డబ్బు చేసుకోవాలని చెప్పి అమ్ముతున్నారు. సో ఆ విధంగా ఇలాంటి కాలంలో విత్ సర్టిఫైడ్ స్టోన్స్ ఒక జెమ్ టెస్టింగ్ ల్యాబొరేటరీతో సహా మేము ఇస్తున్నాం కాబట్టి ప్రజలు మాకు నమ్ముతున్నారు. మీరు అడిగిన ప్రశ్నకి ఒక ప్లేస్లా ఉంటే ఏదో చిన్నగా వచ్చి తీసుకుని వెళ్ళిపోతారని చెప్పడం అని కాదు. ఇప్పుడు ప్రపంచం వ్యాప్తంగా రాసికి పేరుంది కాబట్టి so we are dealing in all gem stone with certified. వాళ్ళు అడిగిన సర్టిఫికేట్ ఎక్కడైనా చేసుకుని చెప్తాము, కానీ లేకపోతే మేమే చేసిస్తాము. అంటే మా కంపెనీది సర్టిఫికేట్ ఉంది నెంబర్ 1, మా ల్యాబొరేటరీ. లేదు మీది వద్దండి కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఈ మాట చెప్పాలి మేము నిజంగా, నాకు నమ్మని చెప్పలేను నేను, ఎందుకంటే జనాలకి రైట్స్ ఉన్నాయి. వాళ్ళు డబ్బు పెట్టి ఒక స్టోన్ కొంటున్నారంటే they have rights. So అలాంటి వాళ్ళకి ఎక్కడి నుంచి కావాలి మీ సర్టిఫికేషన్, అక్కడి నుంచి చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి బెస్ట్గా ఐడియల్ ఉంది, ఐజీఐ ఉంది. ఇలాంటి ద్వారా చేసుకుంటే తప్పకుండా ఎలాంటి మోసం చేయకుండా, మోసం పోకుండా వాళ్ళు ముందుకు రాగలుగుతారు. అంటే మంచి స్టోన్స్ తీసుకుని వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. అలాంటి వాళ్ళకి రాసిక్ అందుకే బెస్ట్ ముందుకు రాగలుగుతుంది. మీ సర్టిఫైడ్ జెమ్ స్టోన్స్ ఇస్తున్నాము and high quality top quality gem stones. We have all the vast variety of gem stones. చాలా రకాల వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. జాతి రత్నాలు మన దగ్గర స్టాక్ ఇంకా నేను చెప్పలేను. ఇండియాలో కూడా ఎవరు అలాంటి డీల్ చేయలేరండి. Because we have 1 carat to 30 carats also available in all జాతి రత్నాలు. Burma ruby, Sri Lankan sapphires and Burma sapphires and మంచి మంచి రత్నాలు, ప్రతి ఒక్క టాప్ క్వాలిటీ ఎక్కడైతే ప్రపంచవ్యాప్తంగా the best అంటారు కదా, అలాంటి రత్నాలు కూడా మా దగ్గర లభ్యంగా ఉన్నాయి.
ఓకే. సో అంటే మీరు అన్నట్టుగా క్లయింట్తో ఉండే ఒక మంచి హెల్దీ రిలేషన్ అని మీరు అన్నారు కదా.
ఆ విధంగా
సో కొంతమంది పీపుల్ ఎప్పుడైనా చాలా కష్టాల్లో ఉన్నాం, మాకు చాలా ఇమీడియట్గా ఈ నీడ్ ఉంది, బట్ మేము ఇంత ఎఫర్ట్ చేయలేకపోతున్నాం అని ఎవరైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఇచ్చే సలహా ఏంటి అప్పుడు వాళ్ళకి?
చాలా మంది వస్తారండి. కొంతమంది పెట్టలేమంటారు, ఒక వాల్యూ ఉంటుంది జెమ్స్కి. నేనేమంటానంటే సర్టన్ 50% కొట్టండి మీరు, 50% రిజల్ట్ వచ్చిన తర్వాత ఇవ్వండి, అది కూడా చెప్పడం జరుగుతుంది.
సూపర్.
ఓపెన్గా ప్రతి ఒక్కరు తెలుసు ఈ విషయము. ఇప్పుడు నేను చెప్పడం అనే కాదు, ఇప్పుడు ఎవ్రీడే నా టీవీ షోస్ వస్తాయి కదా, జనాలు చూస్తున్నారు అవన్నీ, వాళ్ళు సేవలు ఇస్తున్నాను కదా, ఎంతో మంది చూసి వాళ్ళు చెప్తారు ఈ మాటకి. కానీ అందరికీ అలా ఇవ్వలేము.
అవును.
నిజంగా వాళ్ళకి ఏమైనా ఇబ్బందిగా ఉందంటే సో ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే కొంచెం క్యారెట్ కూడా తగ్గించుకోవచ్చు. ఏంటో ఇక్కడ క్వాలిటీ ప్రధానం, ఇంపార్టెంట్, not a quantity. మీరు ఇన్ని క్యారెట్స్ పెట్టుకోవాలి అలాంటి ఏమి కండిషన్స్ లేవు. ఒకవేళ డబ్బు లేకపోతే చిన్నది మీరు పెట్టుకొని రిజల్ట్స్ పొందిన తర్వాత కొంచెం మీరు పైకి ఎదిగారంటే ఆ టైంలో మీరు పెద్దగా మీరు పెంచుకోవచ్చు, మళ్ళీ మంచిగా తీసుకోవచ్చు, మీరు ఆ విధంగా తీసుకోవచ్చు.
ఓకే.
అలా ఉంటాయి.
సో రజా గారు, మీరు అన్నట్టుగా ఒకవేళ ఇలా నిజంగానే ఇంత హెల్దీ రిలేషన్ మెయింటైన్ చేస్తూ పీపుల్లో మీరు ఒక 5 lakhs happy clients చూసారన్నారు కదా, అంటే ఈ వచ్చిన క్లయింట్స్లో సక్సెస్ రేట్ ఆఫ్ పర్సంటేజ్ ఎంత ఉంది? మీరు ఎలా చూస్తారు, దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు?
సక్సెస్ రేషియో అని నేను నా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే అది మంచిది కాదు. ఒక కంపెనీ ఒక వస్తువు ఇచ్చిందంటే దాని విలువ, దాని వాల్యూ ప్రజలు ఇచ్చే రివ్యూస్ దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్కి ప్రపంచవ్యాప్తంగా world wide out of 5 star ఉన్నాయి కదా రివ్యూస్లో, గూగుల్ 5 స్టార్స్ ఉన్నాయి కదా ఆ సోషల్ మీడియాలో. ఆ సోషల్ మీడియాలో రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్కి 4.8 స్టార్స్ ఉన్నాయి. దీన్ని బట్టి మీరు లెక్కేసుకోవచ్చు. ప్రజలు ఇచ్చిన కామెంట్స్ కావచ్చు, వాళ్ళు రాసిన వాళ్ళు రివ్యూస్ కావచ్చు, వాళ్ళ ప్రేమ, వాళ్ళ లైఫ్లో జరిగిన సంఘటనలన్నీ రాయడం జరిగింది. సో ఇంకొకటి ఇక్కడ ట్రస్ట్ బేస్డ్ సర్వీసెస్లో, ట్రస్ట్ బేస్డ్ ఫీల్డ్లో, ఎందుకంటే మంది నమ్మకమే కదా ముఖ్యంగా ఇలాంటి ఫీల్డ్లో అవుట్ ఆఫ్ 5 4.8% మీరు మెయింటైన్ చేయాలంటే మీరు లెక్కేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతోమంది డబ్బా కొట్టుకుంటారు, మేము అలా చేసేది ఇలా చేసి, అలా కాదు, ప్రజలు చెప్పాలి మా గురించి. ఇప్పుడు who is the best gem stones consultant in the world అని మీరు గూగుల్లో కొట్టండి, చాట్ జీపీటీ ఇవాళ రోజులు వచ్చింది కదా, కొడితే I'm the first in world, not India.
<laughs>
Indian చెప్పట్లేదు నేను, ప్రేక్షకులు, who is the best gem stones consultant in the world, ప్రపంచం వ్యాప్తంగా ఒక రత్నాల ఫీల్డ్లో బెస్ట్ సలహాలు ఇచ్చేవాడు ఎవరు, ఎవరు మంచి రత్నాలు ఇవ్వగలుగుతాడు, ఎవరు మంచి రత్నాలు గైడ్ చేయగలుగుతాడు, అస్ట్రాలజీ బేస్డ్ కావచ్చు, జమాలజీ బేస్డ్ కావచ్చు.
ఎస్.
మీరు కొడితే చాట్ జీపీటీలో నంబర్ 1 పేరు మీరు కూడా గౌరవం పట్టొచ్చు. అంటే చాలా ప్రౌడ్ మూమెంట్, ఒక ఇండియన్గా నేను ఇంత పైకి ప్రపంచవ్యాప్తంగా నేను పేరు పొందానంటే మీరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యే విషయం ఇది. మీరు అడిగిన దానికి సక్సెస్ రేషియో అనేసరికి 4.8 లెక్కేసుకుని 99%. ఇంకొకటి 1% కూడా ఎక్కడైనా ఫెయిల్యూర్ ఉందంటే, ఇప్పుడు 4.8 మా స్టార్స్ వచ్చాయి మాకు, వచ్చాయంటే లక్షలాది మంది మా గురించి రాశారు, చెప్పడం జరిగింది, రివ్యూస్ రాశారు మా గురించి. ఎందుకంటే సుదీర్ఘకాలం ఫ్రమ్ లాస్ట్ ఒక సోషల్ మీడియా వచ్చి కూడా ఒక 20 years నుంచి నడుస్తూ ఉంది గూగుల్. అప్పటి నుండి జనాలు ఒక ఆర్గానిక్ అంటారు కదా, వచ్చిన క్లయింట్స్ వాళ్ళు ఇచ్చిన కామెంట్స్, వాళ్ళు ఇచ్చిన స్టార్స్ కావచ్చు, దాన్ని బట్టి ఒక 4.8% అంటే it's not a small thing కాదు కదా. 1% కూడా ఏదన్నా మిస్టేక్ జరిగిందంటే, లేకపోతే వాళ్ళు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మిస్టేక్ ఉండొచ్చు, లేకపోతే మా దగ్గర సలహాలు తీసుకుని ఎక్కడన్నా బయట ఇష్టం కొన్ని వేసుకునవచ్చు, అక్కడ రిజల్ట్ తేడా వస్తుంది. కానీ మేం ఇచ్చిన ప్రిడిక్షన్స్, మేము ఇచ్చిన సజెషన్, మేము ఇచ్చిన రత్నం వల్ల 100% రిజల్ట్ వస్తుంది. అంటే మీరు అడిగిన రేషియో అనేసరికి 100 to 100, ఎందుకంటే సైంటిఫిక్ బేసిస్ కదా, ఇది మాటలో కాదు కదా.
ఇప్పుడు ఇంత అనుభవం పెట్టుకొని, ఫ్యామిలీ అనుభవము, ముత్తాత గారు, తాతగారు, పెదనాన్నగారు, నాన్నగారు, మళ్ళీ మీ ఈ ఫీల్డ్ వచ్చామంటే జనాలకి యూటిలైజ్ అవ్వాలి కదా, వాళ్ళకి లాభం రావాలి కదా. ఏదో నేను సెల్ఫ్గా ఇప్పుడు ఎంతో మంది ఉంటారు, చెప్పేస్తారు నేను నంబర్, నేను చెప్తే అవ్వదండి, ప్రజలు చెప్పాలి. నేను చెప్పాను కదా, we report public decide అంటారు. సో వాళ్ళు డిసైడ్ చేయాలి. ఇప్పుడు ఎంఎం రజాకి కింగ్ ఆఫ్ జెమ్స్ ఇంత పేరు రావాలి, ఇంత పేరు పొందాలి, ఇది చెప్పాను కదా. నేను నోటు చెప్పేదామని చెప్పడమని కాదు, ప్రేక్షకులు మీరు గూగుల్లో వెళ్ళేసి who is the best astrogemmologist in the world అని కొట్టండి, who is the best gem stone consultant in the world అని కొట్టండి, not India కాదు వరల్డ్ అని కొట్టండి, ప్రపంచవ్యాప్తంగా కొట్టండి. సో ఫస్ట్ పేరు మా కంపెనీ వస్తుంది, ఫస్ట్ పేరు మాదే వస్తుంది. సో అలాంటి పేరు పొందామంటే మీరు లెక్కేసుకోవచ్చు. అందులో మరి కూడా చూపించారు వీళ్ళ దగ్గర వచ్చే క్లయింట్స్ కూడా ఎలాంటివి ఉంటారు. అండ్ మీరు ఇంకొకటి, ఈ కాలం ఎలా ఉందంటే ప్రేక్షకులు ఎవరికైనా మీరు ఎవరికైనా వెళ్ళాలంటే మీరు వెళ్ళే ముందు మీరు ఒక ప్రశ్న ఇస్తే ఇది జెన్యూన్ కాదా అని అది కూడా చూపించేస్తుంది చాట్ జీపీటీ. కాలం మారింది మేడం, పాత కాలం కాదు, ఇప్పుడు న్యూ టెక్నాలజీ. ఈ న్యూ టెక్నాలజీ కాలంలో మీరు ఏదైనా కొనే ముందే మీరు తెలుసుకుంటే ఇది ఫ్రాడా ఇది రియల్ అని తెలుసుకోవాలంటే ఈజీగా చెప్పేస్తుంది అది. అది ఏ విధంగా చేస్తారు వాళ్ళు? బేస్డ్ ఆన్ క్లయింట్స్ రివ్యూస్ కదా, ప్రజలు ఇచ్చే రివ్యూస్ కదా.
అవును.
ఇప్పుడు రాసిక్ జెమ్స్ మాకు ఇంత పేరు ఎందుకు వచ్చింది, 4.8% ఎలా ఎందుకు వచ్చాము మేము అంటే వరల్డ్ వైడ్గా క్లయింట్స్ మాకు రివ్యూస్ ఇస్తారు మా గురించి.
ఓకే.
అమెరికాలో తీసుకుంటారు, యూరోప్లో తీసుకుంటారు మా సర్వీసెస్, దుబాయ్లో తీసుకుంటారు మా ఆఫీసెస్ ఉన్నాయి, ఇండియా మొత్తం మా సర్వీసెస్ తీసుకున్నాయి. కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకి 4.8% రాసిక్ జెమ్స్కి ఉంది. అంటే 99% సక్సెస్ రేషియో ఉంది.
ఓకే.
1% కూడా, అది కూడా మేము వాళ్ళు రిజల్ట్ రాని వాళ్ళు ఒకసారి వస్తే ఎందుకు రాలేదు, మీరు ఇచ్చిన వివరాలు డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మిస్టేక్ ఉందా, లేదా మేము నా దగ్గర సజెషన్ తీసుకుని ఎక్కడైనా బయట ఏమైనా కొన్నారా, అది తెలుసుకుంటే తప్పకుండా వాళ్ళకి రిజల్ట్ వచ్చేస్తుంది. అంటే 100 100 చెప్పొచ్చు.
ఓకే. రజా గారు, మీరు ఆ కాలం నుంచి ఇప్పటి వరకు ట్రావెల్ చేస్తూ ఈ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ లో మీరు ఇంత సక్సెస్ రేట్ సాధించారు. మీరు అన్నట్టుగా ఈ రేటింగ్ అని ఇదంతా ఉంది. అంటే ఒక జెమ్ వల్ల మనకి ఒక పాజిటివ్ రిజల్ట్ వస్తుంది అనే దానికి సైంటిఫిక్ రీజన్ ఏదన్నా ఉందా?
సైంటిఫికల్లీ బేసిస్ తెలియచేయాలంటే the main major two factors. Number one is colour therapy, its influence on our body, మా ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం, మా మూడ్ అండ్ మా ఎనర్జీ అంటారు. నెంబర్ సెకండ్ వచ్చేసి మినరల్స్ కాంపోజిషన్. That means మా బాడీలో ఒకవేళ ఐరన్ డిఫిషియన్సీ అయింది, విటామిన్ B12 deficiency అయింది, అక్కడ రూబీ పెట్టుకుంటే ఆ రూబీ వల్ల ఇది పెరగడం. ఎందుకంటే ఇప్పుడు విటామిన్ B12 and iron అనేసరికి మా బ్లడ్లో ఉండే రెడ్ సెల్స్ ఉండే దానికి ఇంక్రీజ్ చేయడం. సో ఇలాంటి శక్తి ఈ రూబీలో ఉంది.
సో ఆ విధంగా there are main two factors. Number one colour therapy, number second వచ్చేసి మినరల్ composition.
Mineral composition.
So ఆ విధంగా ఉన్నాయి కాబట్టి సైంటిఫిక్ కూడా ఇది ప్రూవ్డ్ అయింది.
Okay.
Rasik Gems and Jewellers, ఇది పేరు కాదు, ఒక బ్రాండ్. 5 లక్షల మంది జీవితాల్లో మార్పులు తెచ్చిన బ్రాండ్, వేల కుటుంబాల్లో వెలుగులు నింపిన బ్రాండ్. సరైన రత్నం, నాణ్యమైన రత్నం రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్. ఇప్పటి వరకు సాధ్యం కాని ఈ విజయ పరంపర రాసిక్కి మాత్రమే సాధ్యమవడానికి కారణం 50 సంవత్సరాలకు పైగా నాణ్యమైన రత్నాలను అందించడంలో అనుభవం. ఏ రత్నం ఏ కష్టంలో ఉన్నవారికి, ఏ రత్నం ఏ సమస్యల్లో ఉన్నవారికి సరిగ్గా సరిపోతుందని అంచనా వేయగల డాక్టర్ ఎంఎం రజా, డాక్టర్ రోషన్ వంటి అపారమైన పరిజ్ఞానం కలిగిన వ్యక్తులు ఉండటం రాసిక్ జెమ్స్ లో అడుగు పెట్టనంత వరకు అదృష్టం మీకు దూరంగా ఉందనే భావన కలుగుతుంది. రాసిక్ జెమ్స్ లో అడుగు పెట్టనంత వరకు కష్టాల సుడిగుండాలలో కొట్టుకుపోతున్న భయం వెంటాడుతుంది. రాసిక్ జెమ్స్ లో అడుగు పెట్టనంత వరకు సక్సెస్ అనేది ఒక బ్రహ్మ పదార్థంలా కనిపిస్తుంది. ఒక్కసారి రాసిక్ జెమ్స్ లోకి అడుగు పెడితే కష్టాలకి, కన్నీళ్లకి, బాధలకి, భయాలకి ముగింపు పలికి కొత్త జీవితంలోకి అదృష్టపు కాంతులను ఆహ్వానించినట్లే. రత్నం తలరాతని మారుస్తుంది, రత్నం విధిరాతని ఎదురిస్తుంది అని కొన్ని దశాబ్దాలుగా నిరూపిస్తున్న రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ ని ఒక్కసారి సందర్శించండి, సంతోషాలతో వెలిగిపోండి. రాసిక్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ సంప్రదించవలసిన ఫోన్ నంబర్.